హాయ్ ఫ్రెండ్స్, మరి ఇదైతే ఉడాకానీలో అయితే మెయిన్ గుమ్మానికి బీడింగ్ కడతాకైతే వచ్చే పొద్దున్నే. అది రాత్రి అయితే బీడింగ్ అన్ని తెచ్చేసుకున్నాం. దీనికి మ్యాచింగ్ డోరు. ఈ బీడింగ్ అయితే కట్టేసాను అనమాట. పొద్దున్న 8ంటికి వచ్చాను, ఒకరిని వచ్చి ఇది కట్టేసుకున్నాను. ఇక మిగిలిన మొక్కలో ఒక బద్ద అయితే మిగిలింది. మనకు 5 ఏళ్ళు ఇమ్మంటే 5 ఏళ్ళు అవ్వలే, 8 ఏళ్ళు ఇచ్చారు. ఈ పాలిష్ కూడా వీళ్ళు చేస్తున్నారు. ఇంకా పాలిష్ చేస్తున్నారని అర్జెంట్ అంటే ఇంకా నిన్న అన్న ఫోన్ చేస్తే ఇంకా వచ్చి ఇదండి డోరు. అయితే బీడింగ్ అయితే కట్టేసి ఇంక మనం అయితే బయలుదేరిపోయాను. నేను అయితే ఇప్పుడు సత్యనారాయణపురం అయితే వెళ్ళాలి. సత్యనారాయణపురంలో ఇంకా అక్కడ వర్క్ అయితే చేయాలి. వాళ్ళు కూడా పవన్ రావట్లేదు. ఇంకా నేనను సురేష్ వెళ్ళి ఇంకా అక్కడ వర్క్ అయితే చేస్తాను. ఇంక ఇక్కడ పని అయిపోయింది నాది. ఇంక ఇప్పుడైతే నేను బయలుదేరిపోయి ఇంకా క్యారెట్ తీసుకొని సత్యనారాయణపురం వెళ్ళిపోవాలి. వచ్చి మనకి టైం వచ్చేసరికి 9:15 అవుతుంది. ఇదండి వర్క్. ఇక పొద్దున్నే ఉడాకాన్లో అయితే ఆ బీడింగ్ కట్టేసి ఇంకా సత్యనారాయణపురం అయితే వచ్చామండి. ఇంకా పొద్దున్నే రాగానే మనం ఈ ఫ్రేమ్ అయితే తయారు చేసాము. నిన్నైతే అన్ని రెడీ గీసాను అనమాట. గీసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు రాగానే కోసాలు పెట్టేసి ఈ ఫ్రేమ్ అనేది బిగించేసాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడైతే అరలు వేయాలి. ఈ ప్లైవుడ్లు ఈ కొద్ది లోపల మొక్క అయి పెట్టాలి. మొక్క పెట్టిన తర్వాత మనం అరలు వేసుకోవాలన్నమాట. అరలు అయితే వేస్తాము, ఒక 4 అరలు వేస్తాము. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ డోర్ పెట్టాము, సింగిల్ డోరు, బార్ డోర్లే, బీరువా టైప్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఈ 2 డోర్లు, ఈ ఒక డోరు, మొత్తం 3 డోర్లు పెట్టారు అనమాట. వీటికి సంబంధించిన డోర్లన్నీ గీసాను, గీసి రెడీ పెట్టుకున్నా. ఇదిగోండి బద్దలు, ఇవైతే బెజ్జాలు కోసాలు అన్ని గీసి రెడీ పెట్టాం అనమాట. అలాగే వీటికి సంబంధించిన లోపల చెక్క ఇదిగోండి 3 సెట్లు. ఇప్పుడైతే మనం ఏదైతే జాయింట్ చేసి రెడీ పెట్టుకోవాలి. ఇదిగోటి జాయింట్ చేసి పెట్టాలన్నమాట. అలాగే నిన్న ఈ కబోర్డ్ సంబంధించిన బీడింగ్ అయితే ఊడదీసి పక్కన పెట్టాము. ఇవి అయితే ఇప్పుడు బీడింగ్ అయితే మనం కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇంకా బిగించేస్తున్నాం. మనం టెంపరీ బిగించాం అనమాట. ఇప్పుడైతే కొద్దిగా నీట్గా కరెక్ట్గా బిగించేస్తున్నాము. కొద్దిగా గమ్ పెడతావా? మూలలో ఖాళీ వస్తుంది చూడు. ఇవైతే ఈ బీడింగ్లు అయితే తెస్తున్నాం అనమాట. అంటే మనం అయితే ఎడ్జి చిన్న బార్డర్ అయితే తీపిచ్చాము. అంటే మరీ మందంగా కనపడకుండా కొద్దిగా లైట్గా చిన్న డిజైన్ అని తీపిచ్చాం అనమాట. ఫ్లాట్ డిజైన్ అయితే తీపిచ్చాం అనమాట. మనం ఆ డిజైన్ అనేది పాలిష్ చేసిన తర్వాత మనకి కనపడిద్ది అనమాట బార్డర్ అది. ఇకైతే ఇది ఫ్రేమ్ ఈ బిగించేసి, అలాగే బిగించేస్తే మొక్కులు పెట్టుకుంటారు. మొక్కులు పెట్టుకుని ఇంకా పేపర్ ఒకసారి కొట్టేస్తారు అనమాట. అందుకే ఇంక ఇది బిగించేస్తున్నాం ఈ వర్క్ ఆపి. అలాగే ఈ బెడ్రూమ్లో కూడా మనం ఈ బద్దలు కొట్టాలి. ఈ బద్దలు కూడా తెచ్చాము. ఈ బద్దలు కూడా బిగించేస్తే ఇక ఒకసారి వీళ్ళు మొక్కులు పెట్టి పేపర్ కొట్టుకుంటారు అనమాట.
అయిపోయింది అది. అయితే అది అయిపోయి ఈ బెడ్రూమ్లో బిగించేసిన తర్వాత ఇంక మనం ఈ చెక్కలు అయితే జాయింట్ చేసేసి రెడీ పెట్టుకోవాలి. అలాగే వీటికి రన్నింగ్ డోర్లకి మనం హ్యాండిల్స్ అయితే వేయలేదన్నమాట. హ్యాండిల్స్ మళ్ళీ వీళ్ళు పాలిష్ వేయడానికి ఇబ్బంది వేసిన తర్వాత మనం ఈ హ్యాండిల్ బెజ్జు పోయాలంటే ఇబ్బంది పడతాము. నేనేం చేశానంటే ఇంకా ఇప్పుడే ఆ వర్క్ కంప్లీట్ చేసి నేను ఇంకా లోపల బీడింగ్ కాడ దాకా అయితే వెళ్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇలాగ గాళ్ళు అయితే మనం కొట్టేసాం ముందుగానే. మళ్ళీ పాలిష్ చేసిన తర్వాత కొయ్యాలంటే మళ్ళీ గీట్లు పడతాయి అనమాట. ఇదైతే మనకి గాలిలో కరెక్ట్గా ఇలాగ పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇలాగా ఇంకా పాలిష్ చేసిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మనం గమ్ము రాసి అతికిచ్చేస్తే ఇంకా అతికిపోద్ది ఇది. ఇంక ఇలాగా మొత్తం 4 డోర్లు గాలి తీస్తాను అనమాట. 4 డోర్లకి ఇదిగోండి అక్కడ హోల్ పెట్టాను. అలాగే ఒక 2 డోర్లు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఇవైతే కంప్లీట్ చేస్తాం మనం. అలాగే వీళ్ళు కూడా మొక్కులు పెట్టి పేపర్ ఆడిచ్చేసారు నీట్గా. అలాగే డోర్లు కూడా పేపర్ ఆడిస్తున్నారు అనమాట వీళ్ళు. ఇంకా మనకి కబోర్డ్కి సంబంధించిన సన్గ్లాసాను ప్లైవుడ్ కూడా వచ్చేసింది. అంటే ఇక్కడ కానాలో ఇది ఒకటి చేయాలి. ఈ ముక్కలు అయితే కట్ చేసుకోవాలి మనం. ముందు ఈ డోర్లు జాయింట్లు చేస్తే అప్పుడు ఆ వర్క్ అనేది మనం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ దేవుని మందిరం, ఇక్కడ కూడా ఈ తలుపులు ఊడదీసేస్తాం. ఊడదీసి అవుట్ సైడ్ అటు పక్క బిగిస్తాం ఫ్రంట్కి. ఇక్కడ మనం డమ్మీ షీట్ కొట్టేస్తాం అనమాట మొత్తం. ఇక ఈ వర్క్ అయితే చేస్తున్నాం ఇప్పుడు. ఇకైతే చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా ఈ బీడింగ్ అయితే కట్టేసాము, బార్డర్ బీడింగ్. ఇప్పుడైతే మనం అయితే ఆ డోర్లు అయితే గీసాం అనమాట మనం. అయితే డోర్లకు సంబంధించిన చెక్కలు అయితే మనం జాయిన్ చేసేసుకున్నాము మొత్తం. 3 చెక్కలు, 3 చెట్లు అనమాట ఇవి. అలాగే ఇక్కడ చెత్త బోల్డ్ ఉండేదండి, మొత్తం అంతా క్లీన్ చేపించేసాం. ఎందుకంటే ఇక్కడ వర్క్ చేసుకోవడానికి మనకి ఇబ్బందిగా ఉంది. మొత్తం అయితే అసలు మొత్తం క్లీన్ చేసాం, చాలా చెత్త వచ్చేసింది. ఎందుకంటే మార్బుల్ వాళ్ళది కానీ పెయింట్ వాళ్ళది కానీ అందరూ అలా వదిలేశారనమాట. మేమైతే శుభ్రంగా చేసుకొని ఇదంతా నీట్గా చేసుకున్నాము మనం వర్క్ చేసుకోవడానికి. అలాగే దీనికి సంబంధించిన ఫ్రేములు కూడా మనం చేసి పెట్టాం మనం 3. ఇదిగోండి ఈ ఫ్రేములు చేసాము, 3 ఫ్రేములు. రేపు పొద్దున్న రాగానే ఆ చెక్కల పేపర్ కొట్టి దీనికి సంబంధించిన సైజులకి మనం కట్ చేసేసి మిషన్కి ఇవ్వాలి. గాళ్ళు అయితే తీపిస్తే అప్పుడు మనం గుజ్జులు అవి వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు ఇక్కడ రెక్కలు ఉండేవి, రెక్కలు కూడా పీకేసాను అనమాట, ఊడదీసాను. ఊడదీసిన కారణం ఏంటంటే ఈ రెక్కలు ఇవ్వండి, 3 రెక్కలు ఈ అవతల పక్క బిగించాలి అవుట్ సైడ్కి. ఎందుకంటే ఇక్కడ మనం డమ్మీ షీట్ కొట్టేస్తాం. ఏంటంటే రెక్కలు అలాగా మరి రెక్కలు లేకపోతే బాగోదని చెప్పి ఈ రెక్కలని అటు పెట్టి పెట్టేస్తాం. ఇక్కడైతే దేవుడి మందిరం వచ్చేద్దాం అనమాట మనకి.
కూడా ఇంకా ఈ పాలిష్ వాళ్ళు కూడా ముక్కలు పెట్టుకొని పేపర్ కొడుతున్నారు. ఇదిగోండి దుమ్ము చూడండి ఎంత దుమ్ము వచ్చిందో. అంతా నీట్గా పేపర్ కొట్టుకుంటున్నారు ముక్కలు పెట్టి, ఏవి ఖాళీ లేకుండా నీట్గా కొట్టారు. ఇక మన వాళ్ళు పేపర్ చేతితో హ్యాండ్తో, ఇప్పుడు మిషన్తో కొట్టారు, హ్యాండ్తో కూడా కొట్టి నీట్గా ఇక పాలిష్ ఎక్కించుకుంటారు అనమాట వీళ్ళు. పాలిష్ మేస్త్రి గారు మహేష్, వాళ్ళ తమ్ముడు సురేష్. ఇదైతే ఇంతవరకు మనం వర్క్ అయితే చేసాము. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends, bye bye.